శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు ఇంద్రకీలాద్రిపై అమ్మవారు శ్రీ లలితా సుందరి త్రిపుర సుందరీదేవి అలంకరణ శ్రీ లలితా పంచరత్నం కమ్యూనిటీలో పోస్ట్ చేశానండి. అది రోజు అసలు ఉదయం చదువుకుంటే చాలా మంచిదండి. ఆరోగ్యం, సంపద, కీర్తి ప్రతిష్టలు అన్నీ కలుగుతాయి. లలితా పంచరత్నం చాలా విశిష్టమైనది. ఈరోజు అయితే నేను ఆలస్యంగా కొంచెం మీకు శుభోదయం చెప్తున్నాను. కారణం ఏంటంటే ఈ మధ్య వీక్గా ఉంటుంది నాకు బాగా. అయితే డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే నిన్న బ్లడ్ బాగా తక్కువగా ఉందని బ్లడ్ టెస్ట్ చేశారు. చేస్తే చాలా తక్కువగా ఉంది, మినిమంగా కన్నాను అన్నారు. అని ఎందుకండి అలాగా అంటే, అదే ఈ మధ్య అలసటగా ఉంటుందండి, ఏ పని చేయాలన్నా చేస్తున్నాను కానీ అంటే బ్లడ్ లేకపోతే అలాగే ఉంటుంది. 45 దాటినప్పటి నుంచి ఆడవాళ్ళకి కొంచెం హెల్త్ పట్ల కేరింగ్గా ఉండాలమ్మా. 45 లోపు వేరేలా ఉంటుంది హెల్త్. ఇంకా మెనోపాజ్ వచ్చిన తర్వాత చాలా వీక్ అయిపోతారు వాళ్ళు. రెగ్యులర్ చెకప్లో ఉండాలి. ట్యాబ్లెట్స్, విటమిన్ ట్యాబ్లెట్స్, మల్టీవిటమిన్వి అవి వేసుకుని మంచిగా సలాడ్స్లా చేసుకుని వెజిటబుల్స్ అవి తినడం అలాంటివన్నీ చెయ్యాలి అని చెప్పారు. అయితే నేను కూడా అదే చెప్పాను చాలాసార్లు మీ అందరికీ కూడా, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ వాడండి. తర్వాత అందరూ మన హెల్త్ పట్ల మన కోసం మనం చూసుకోవాలి. మళ్ళీ బాగుండకపోతే మనకి దూరాన్ని ఉన్న పిల్లలు ఎవరు వచ్చి చెయ్యలేరు కదా. ఏదో ఒక రోజు వస్తారు, 2 రోజులు వస్తారు, అంతకు మించి వాళ్ళకి సెలవులు కుదరవు కదా. వాళ్ళ ఎవరి కుటుంబాలు సంసారాలు వాళ్ళవి. అందుకని మనమే జాగ్రత్తగా ఉండాలి అని నేను తరచూ చెప్తూ ఉంటాను. నేను డాక్టర్ గారు కూడా అదే చెప్పారు. అది సంగతి. కొంచెం కొన్ని మందులు అవి ఎవరు రాసిచ్చారు, వాటికి కొంచెం పొద్దున్న రాత్రి గమ్మున నిద్ర పట్టలేదు, దాంతో పొద్దున్న తొందరగా లేవలేకపోయాను. అది విషయం అండి. అయితే నిన్న ఒకళ్ళు కామెంట్ చేశారు, నేను మన ప్రపంచం మనకంటూ మనం సృష్టించుకోవాలి పిల్లలు, అది నేను చెప్పింది పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయి ఇంకా మనకి బాధ్యత లేదు అనుకున్నప్పుడు, పిల్లలు చిన్నప్పుడుగా ఉన్నప్పుడు కూడా మన ప్రపంచం మనకంటూ ఉండాలి. అంటే గడప దాటి బయటకు వెళ్ళిపోయి పిల్లల్ని వదిలేసి వాళ్ళు అంటున్నారు, ఇల్లాలు గడప దాటి బయటకు వెళ్తే ఆ సంసారం బాగుండదు, పిల్లలు అభివృద్ధి చెందరు, పిల్లలు ఇబ్బంది పడిపోతారు అలా అన్నారు. కానీ వాళ్ళు అర్థం చేసుకున్నది తప్పు. గడప దాటి బయటకు వెళ్లకుండానే టైం టు టైం వాళ్ళకి అన్నీ చేస్తూనే, నేను చెప్పాను కదా, మనకు వచ్చిన సంగీతాన్ని వదిలేసిన సంగీతాన్ని సాధన చేసుకోవచ్చు, కుట్లు అల్లికలు మళ్ళీ మొదలెట్టచ్చు, పెయింటింగ్లు వచ్చిన వాళ్ళు అవి చేర్చుకోవచ్చు. అలా ఏదైనా పుస్తకాలు, మంచి పుస్తకాలు చదువుకోవచ్చు. ఎంతసేపు వీళ్ళకు వండి పెట్టడం, చెయ్యడం, ఇదే ప్రపంచంగా పరుగులెత్తడం కాకుండా ఆ పని కూడా చేస్తూ మనకంటూ మనకు పర్సనల్గా ఒక లైఫ్ ఉండాలి. అప్పుడే మనకి సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, లేకపోతే ఏదోగా అనిపిస్తుంది. ఆ వెళ్తి ఏంటి వండుకోవడం, తినడం, వీళ్ళ కోసం తాపత్రయమేనా అన్నది పైకి చెప్పకపోయినా ప్రతి వాళ్ళకి ఇన్నర్గా ఉంటుంది. ఆ వెళ్తిపోయి మన లైఫ్ ఫుల్ఫిల్ అయినట్టు ఉంటుంది, మనం అంటూ మనకి ఏదైనా పని చేసుకుంటూ ఉంటే. ఆ విషయం చెప్పాను, ఆవిడ అపార్థం చేసుకున్నారు. మరి నేను కుటుంబాన్ని వదిలి పిల్లల్ని వదిలి అనలేదు. తర్వాత బయటికి వెళ్ళి వాళ్ళు వెళ్ళొచ్చు అంటే ఇప్పుడు పారాయణ, లలిత పారాయణలన్నీ రకరకాలు చేసుకుని గ్రూపులుగా చేస్తున్నారు కదా. వాళ్ళు సాయంత్రం అరగంట బయటకు వెళ్ళినంత మాత్రాన కుటుంబంలో అందరూ పాడైపోయేది, ఇబ్బంది పడేది ఏమీ ఉండదు కదా. పోనీ పిల్లలతో ఇబ్బంది అనుకుంటే వాళ్ళు పిల్లలు పెద్దవాళ్ళే, ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పటి నుంచైనా చేసుకోవచ్చు. అది నా ఉద్దేశం. మనకంటూ మనకు ఒక ప్రపంచం ఉండాలి. ఎప్పుడు మొగుడు పిల్లలే ప్రపంచం కాదు. అప్పుడు ఏమైపోతుంది, మొగుడు బిజీగా ఉంటారు వాళ్ళ వర్క్లో, ఈ పిల్లలు పెద్ద వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ పనుల్లో వాళ్ళ ఉద్యోగాల్లో వాళ్ళ ఉంటారు, వాళ్ళని తప్పట్లేము. వాళ్ళు ఫోన్ చేశారా, వీళ్ళు ఫోన్ చేశారా, వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు, ఇదే విషయాన్ని 10 సార్లు ఆలోచిస్తూ మనము బాధపడుతూ ఉంటాం, వాళ్ళని ఇబ్బంది పెడతాం. వాళ్ళకి ఇంకా ఒక వయసు వచ్చేసిన తర్వాత వాళ్ళ కుటుంబాలు వాళ్ళు ఏర్పడ్డాక ఎంత తల్లిదండ్రులు అంటే ప్రేమ ఉన్నా వాళ్ళ జోలికి అస్తమానం మనం వెళ్ళిపోకూడదు. ఏదో ఒకసారి బాగున్నారా అని చెప్పి కనుక్కోవడం అంతవరకే, వాళ్ళు చేస్తే మాట్లాడడం. అదే కానీ మనం ఏదో ఖాళీగా పని పాట లేకుండా ఉన్నట్టుండి ఎవరిని విసిగించకూడదు. మన పనిలో మనం ఉంటే అందులో ఎంతో ఆత్మతృప్తి ఉంటుంది. చక్కగా మనకు వచ్చిన పనులు మనం వదిలేసిన, చిన్నప్పుడు నేర్చుకున్న సంగీతాన్ని మళ్ళీ చక్కగా ప్రాక్టీస్ చేసుకుంటూ, పెయింటింగ్లు వచ్చిన వాళ్ళు వేసుకుంటూ, చక్కగా కొంతమంది మంచిగా కుట్లు అల్లి ఎంబ్రాయిడరీ వర్క్ అవన్నీ వస్తాయి, అవన్నీ చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కూడా చాలా ఉంటుంది. అది నేను చెప్పిన విషయం. దానికి వేరే రకంగా అర్థాలు తీస్తే మరి నేనేం చేయలేను. అది తర్వాత అందరూ కూడా ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసుకోకండి. డాక్టర్ గారు చెప్పినట్టు 45 దాటినప్పటి నుంచి ఆడవాళ్ళకి ఒంట్లో ఓపిక తగ్గిపోతుంది. పీరియడ్స్ వచ్చినంత కాలమే మన హెల్త్ బాగుంటుందిట. పీరియడ్స్ అని మనం ఇబ్బంది పడతాం కానీ అది మన హెల్త్ని కాపాడుతాయి ఆ హార్మోన్స్. ఎప్పుడైతే ఆగిపోయాయో పీరియడ్స్, ఆ హార్మోన్స్ కూడా పనిచేయవు. దానివల్ల ఆడవాళ్ళకి ఎక్కువ తేడాలు చేసే అవకాశం అది ఉంది ఒంట్లో. అందుకని జాగ్రత్తగా ఉండాలి. అది ఎప్పుడైతే మనం నిర్లక్ష్యంగా ఉన్నామో, బాగానే ఉన్నామని ఉన్నామో, పడిపోవడాలు, ఫ్రాక్చర్లు అయిపోవడాలు, లేదా ఇదిగో ఇప్పుడు ఇలా నాకు బ్లడ్ బాగా తగ్గిపోయింది, అసలు చాలా ఇదిగా ఉందన్నమాట. అవి దానికి సప్లిమెంటరీగా ఐరన్వి అవి ఇచ్చారనుకోండి, అని అందుకోసమని అందరూ జాగ్రత్తగా ఉండాలి. చెప్పాగా నేను ఇదివరకు ఒకసారి, లైఫ్ అనేది ఒకళ్ళ కోసం కాదు. మనం ఉన్ననాళ్ళు మనం ఎప్పుడు ఉంటామో, ఎప్పుడు భగవంతుడు తీసుకెళ్తాడో మన చేతుల్లో లేదు కదా. ఎంత వయసు వచ్చినా సరే ఆయన ఎన్నాళ్ళు మన నుదుటిని రాత రాసాడో అన్నాళ్ళు మనం ఉండాలి. అన్నాళ్ళు మనం తిరుగుతూ ఉంటేనే మనకు నయం, ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా అని ఎప్పుడూ ఆ భగవంతుడిని కోరుకుంటూ ఉండాలి. నాకు ఆ శక్తి ఇయ్యి, ఆ శక్తి ఇయ్యి అని చెప్పి. అందుకని మనకు శక్తినిచ్చి ఆ తల్లే. ఈ నవరాత్రుల్లో ఆ తల్లిని పట్టుకుంటే మనకి మంచిగా ఉంటుందని నా ఉద్దేశం. అంటే ఉత్తప్పుడు అని కాదు, ఈ 9 రోజులు ఎక్కువ అత్యంత పవిత్రమైనవి, అత్యంత శక్తివంతమైనవి కాబట్టి అందరూ అమ్మ మాకు శక్తిని తల్లి అని. తర్వాత చెప్పాను కదా, స్త్రీల మాన సంరక్షణ నువ్వే చూడాలి, కాపాడాలి, కఠినమైన చట్టాలు వచ్చేలాగా నువ్వు చెయ్యాలి అని ఆ తల్లిని అందరి కోసం అందరూ ప్రార్థించాలి అని చెప్పి అది నేను చెప్పే విషయం. నేను చెప్పే విషయాలు కొన్ని మీకు తెలియవని కాదు, నేను చెప్తూ ఉండాను. మామూలుగా మీతో కూడా నేను మాట్లాడినట్టు ఉంటుంది. కొన్ని విషయాలు మనకు ఎంత తెలిసినా ఒక్కొక్కసారి మన బుర్రకి తట్టవు. నాకైనా అంతే, ఎవరైనా చెప్పారనుకోండి అవును కదా ఓహో అని అనిపిస్తుంది, గుర్తొస్తుంది మనకి. అలాగా నేనేమో చెప్పడం వల్ల ఏమైనా ఎవరికైనా రవంత ఉపయోగం ఉంటుందేమో అని నేను చెప్తూ ఉంటాను మీకు. ఒక్కొక్కసారి చెప్పిన విషయమే మళ్ళీ చెప్తాను, ఎందుకంటే బాగా మరొకసారి చెప్తే బుర్రకు బాగా నాటుతుందని. అంతేకాని నాకే ఏవో గొప్పగా అన్నీ తెలుసు అని కాదు. మీ అందరితో కూడా పంచుకుందాం నా అనుభవాలు కానీ, లేదా ఇప్పుడు నా అనుభవాలు పంచుకున్నాను అనుకోండి, ఒకసారి నాకు కష్టపడ్డవి ఎలా ధైర్యంగా ఎదుర్కొన్నవి అవి చెప్పుకొచ్చాను మీకు. అప్పుడు నేను చిన్నపిల్లనే, ఇంకా చాలా 25 ఏళ్ళు కూడా పూర్తిగా లేవు. అవన్నీ నిలదొక్కుని ఇప్పుడు మరి 25 ఏళ్ళ పిల్లలు చిన్న పిల్లల మమ్మీ అలా అంటూ ఉంటారు. అప్పుడు అన్నీ ధైర్యంగా ఎదుర్కొని ప్రతిదీ తల్లితో చెప్పకూడదు, తల్లి బాధపడుతుందని అలా ఎదురైన కష్ట నష్టాలకు ఎదురొడ్డి నిలబడితే మంచి రోజు అనేది ఎప్పుడో ఎప్పుడో వస్తుంది అని నా ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే మీ అందరికీ చెప్పడం జరిగింది. చాలామంది కూడా అవునమ్మా ఆ మాటల వల్ల ధైర్యం వచ్చింది అని చెప్పారు. అందుకని చెప్తూ ఉంటాను, జీవితంలో అందరూ కష్టాలు అవి పడరు అని కాదు, కాకపోతే షేరింగ్ అంతే. మీతో షేర్ చేసుకుంటే ఓహో అవును ఇలా ఉండొచ్చు, ధైర్యంగా ఇలా ఉండాలి అని అవుతుందని. అలా దేవుడికి సంబంధించినవి కూడా మీకు తెలిసే ఉండొచ్చు. కాకపోతే ఒక్కోసారి ఇది ఇలాగా అది అలాగా అని చెప్తే నాకన్నా చిన్నవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ, ఇప్పుడు అందరూ సోషల్ మీడియాలో యాక్టివ్గానే ఉంటున్నారు కదా, యూట్యూబ్ అవి చూస్తూ ఎవరైనా ఇంట్రెస్ట్ అయ్యి ఈవిడ ఏం చెప్తుందో విందా ఉన్నప్పుడు వాళ్ళకి కావాల్సిన పాయింట్ ఏమైనా దొరకచ్చు అనే ఉద్దేశంతోనూ చెప్తూ ఉంటాను.
అది నేను వంటలు ఉల్లిపాయ తిననప్పుడు ఇలాంటి వంకాయ కూర చేసుకోమంటే ఈ నవరాత్రుల్లో మేము తినం, మంచి కూర చెప్పారు అన్నారు. వాళ్ళకి ఎవరికైనా తెలిసినా తట్ట ఒక్కొక్కసారి గమ్ముని మనకి అది ఎవరైనా చెప్తే అవును నిజం కదా అని అనిపిస్తుంది. అంతేకాని అందరికీ అన్నీ తెలుసున్న వాళ్ళమే, ఎవరు తక్కువ కాదు. కాకపోతే ఒక్కొక్కళ్ళు చెప్పే విధానాన్ని బట్టి మనకి వినాలి అని అనిపిస్తుంది. అలా మీ అందరితో కూడా అలవాటైపోయి రకరకాల విషయాలు నేను షేర్ చేసుకుంటూ ఉంటాను. అలాగే మీరు ఎంతో అభిమానం చూపిస్తారు నా మీద. నిన్న కూడా కొంచెం లేట్ అయితే అమ్మ మీ వీడియో కోసమే వెయిటింగ్ అని పెట్టారు ఒక రెగ్యులర్గా మన వాళ్ళే. అలా అది నాకు కొండంత బలం, మీ అభిమానం నాకు కొండంత బలం. నా మాటలు మీకు కొన్ని చాలామంది నచ్చుతాయనే చెప్తూ ఉంటారు, చాలామంది అభిమానంగా ఉంటారు. అది మీకు నేను ఒక కుటుంబ సభ్యురాలనో ఫ్రెండ్నో ఎవరో ఒకరిని అనుకుని అలా అలవాటు అయిపోయి ఉండొచ్చు. నేను రోజు ఒకళ్ళ మాటలు వింటూ ఉంటే అది అలవాటు అయిపోతుంది కదా ఇంట్లో వాళ్ళలాగే. అలాగే నాకు మీ నుంచి వచ్చే రెస్పాన్స్ అది చూసి నాకు కూడా ఎంతో ఉత్సాహం వచ్చి ఓపికన్నా లేకపోయినా ఏదో ఒకటి వాళ్ళతో మనం మాట్లాడదాం మన వాళ్ళు అన్న భావన నాకు వచ్చేసింది. అంత అలా మీరు నాకు అలవాటు అయిపోయారు. ఇదండి ఈరోజు నేను చెప్పే విషయం. అందరూ లలిత పంచరత్నం కమ్యూనిటీలో ఉంది, మీ ఇంట్లో స్తోత్రరత్నావళి పుస్తకం ఉంటే అందులో ఉంటుంది, తప్పకుండా చదువుకోండి. ప్రత్యేకించి ఈరోజు మరీ చదువుకోండి. నా ఈ మాటలు గురించి మీ అభిప్రాయం ఏంటో నైస్గా కామెంట్ సెక్షన్లో తెలియజేసేయండి. ఉంటాను, మీ విజయ పన్నాల.